ఇవాళ అమరావతిపై శ్వేతపత్రం టూ రిలీజ్ కాబోతోంది. జూన్ ఇరవై ఎనిమిదిన పోలవరం ప్రస్తుత పరిస్థితిని ప్రజలకు వివరించిన ఆంధ్రప్రదేశ్ సీఎం ఇవాళ అమరావతిపై వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నారు. గతంలో జగన్ సర్కార్ నిర్లక్ష్యం కారణంగా రాజధాని ఎంత నష్టపోయింది అనే అంశంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణపై కూడా ఈ శ్వేతపత్రం ఉంటుందని తెలుస్తుంది. అమరావతిని మళ్లీ పట్టాలెక్కించడానికి కావలసిన నిధులు ఎన్ని, చేయాల్సిన పనులేంటి, వీటన్నింటిపైన ఇవాళ ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు.
ఏపీ రాజధాని అమరావతిపై శ్వేతపత్రం విడుదలకు రంగం సిద్ధమైంది. గత ఐదేళ్లలో అమరావతికి జరిగిన డ్యామేజ్ ఎంత, దెబ్బతిన్న ఇమేజ్ ఎంత, దాదాపు పూర్తయిన నిర్మాణాలు ఎన్ని, ఇంకా పూర్తి కావాల్సినవి ఎన్ని? గత జగన్ సర్కార్ హయాంలో నిర్లక్ష్యానికి గురై కూలబడ్డ అమరావతి అభివృద్ధికి ఆమడు దూరంలో ఆగిపోయిందని ఆరోపిస్తున్న అంశమే శ్వేతపత్రంలో హైలైట్ అంటున్నాయి టీడీపీ వర్గాలు. సరిగ్గా ఇదే పాయింట్ మీద ఏపీ సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేయనున్నారని సమాచారం. గత ఐదేళ్ల పాలనలో అమరావతిని వైసీపీ సర్కార్ తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందని చంద్రబాబు తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇటీవల అమరావతిలో క్షేత్రస్థాయి పర్యటన చేశారు ముఖ్యమంత్రి. అమరావతిలో నెలకొన్న వాస్తవ పరిస్థితులు, మధ్యలో నిలిచిపోయిన భవనాల నిర్మాణాలను చంద్రబాబు పరిశీలించారు. సుమారు ఎనభై శాతం పైగా పూర్తయిన భవనాలను సైతం పట్టించుకోకపోవడంతో పిచ్చి మొక్కలు మొలిచాయి. దీంతో గతంలో తమ ప్రభుత్వం చేసిన పనులను వైసీపీ కొనసాగించి ఉంటే ఈ పాటికి అమరావతి ఓ కొలిక్కి వచ్చేదని సీఎం చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మంత్రుల క్వార్టర్లు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల క్వార్టర్లు ఎనభై శాతం పైగా నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాయి. ఇక నాలుగో తరగతి ఉద్యోగుల నివాస సముదాయాలు, ఎన్జీఓ క్వార్టర్లను టీడీపీ సర్కార్లోని యాభై శాతం పూర్తి చేశారు. ఆయా నిర్మాణాల దగ్గర మౌలిక సదుపాయాల కల్పనపై కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టింది. నాటి టీడీపీ సర్కార్లో అమరావతి పరిస్థితి, వైసీపీ సర్కార్ చేసిన నిర్లక్ష్యం, తిరిగి అమరావతి నిర్మాణంలో ఎలా ముందుకు వెళ్లబోతున్నామనే దానిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు చంద్రబాబు. అమరావతిలో గత ఐదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని చంద్రబాబు శ్వేతపత్రం రూపంలో ప్రకటించనున్నారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అమరావతిపై తమ ప్రభుత్వ భవిష్యత్ కార్యాచరణను కూడా అదే వైట్ పేపర్లో వెల్లడించనున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి అధికారులతో ఇప్పటికే సీఎం రివ్యూ చేశారు. ఇప్పటివరకు జరిగిన పనులకు సంబంధించిన వ్యవహారాలను శ్వేతపత్రంలో ప్రకటించే అవకాశం ఉంది. గతంలో జరిగిన నిర్మాణాలు, పెండింగ్లో ఉన్న పనులు, ఏ ఏ పనులు ప్రధానంగా డ్యామేజ్ అయ్యాయి, ఇలాంటి అంశాలను వైట్ పేపర్లో ప్రస్తావిస్తారని చెబుతున్నారు. ఇక మరో మూడు నెలల్లో అమరావతి పనులు ప్రారంభించేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలు జరిగిన ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ చేపట్టింది చంద్రబాబు సర్కార్. మరో వారం రోజుల్లో రాజధాని గ్రామాల్లో మొత్తం ముళ్లకంపలు, పిచ్చి మొక్కలను తొలగించేలా ప్రణాళికను సిద్ధం చేశారు. ఆ తర్వాత నెల రోజుల్లో భవనాల నిర్మాణాలకు, ఇతర పనులకు టెండర్లు పిలవనుంది ప్రభుత్వం. ఇలా కొద్ది నెలల్లోనే అమరావతిలో నిర్మాణ కార్యక్రమాలు, మౌలిక వసతుల పనులు ప్రారంభించేలా సన్నాహాలు చేస్తున్నారు.